లింగాల కాలనీ గ్రామస్తులు మరి బట్టిగూడెంలో ఉన్నటువంటి పోడు భూములు 1986 నుంచి మరి సాగు చేసుకుంటున్నప్పటికీ వారికి ఇంతవరకు అటవీ హక్కుల చట్ట ప్రకారం 2005 కంటే ముందు నుంచి మరి వాళ్ళు సాగు చేసుకుంటున్నందున వారికి అటవీ హక్కుల చట్ట ప్రకారం వారికి ఇప్పటి వరకు ఎలాంటి హక్కు పత్రాలు ఇవ్వనందున దీనిపై స్పందించిన మాజీ MPP గారు గొంది ముయ్యన్న గారు ఈరోజు ఆదివాసీ ప్రజల పట్ల, ఆదివాసీల పట్ల సానుభూతితో వారికి మద్దతుగా ఈరోజు మన ముందుకు వచ్చి మరి లింగాల కాలనీ గిరిజన ఆదివాసులకు మద్దతుగా వారి యొక్క విన్నపాన్ని వివరించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ఆదివాసీ బిడ్డలు మరి కేవలం ఈ పోడు భూముల మీద ఎన్నో పోరాటాలు చేసి అనేక రకంగా మనకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ హక్కుల చట్టం ప్రకారం ఎంతోమందికి మన ఆదివాసులు పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ కలివేరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ కొంతమంది స్వార్థపరులు కావాలనే రాజకీయ పరంగా వీళ్ళని పక్కన పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కమిటీలు కూడా రాత్రి రాత్రే మరి కమిటీలు వేసేసి కమిటీలు అయిపోయినట్టు వాళ్ళు కొంతమంది వాళ్ళ కుటుంబాలకి మరి చేశారు. అటువంటిది వీళ్ళు ఎప్పటి నుంచో 86 నుంచి వీళ్ళు సాగుబడిలో ఉన్నారు మన ఆదివాసీ బిడ్డలు. వారికి మరి ఎక్కువ శాతం వాళ్ళు ఇంకా అది తప్ప వీళ్ళకి వేరే ఆధారం లేదు. మరి దీని విధంగా దీని ఫారెస్ట్ అధికారులు వీళ్ళని అనేక నిర్బంధాలకు గురి చేసిన రోజులు కూడా ఉన్నాయి. అటువంటిది మేము అనుకోని పరిస్థితుల్లో ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న విషయాలు కొంతమంది తెలుసుగా ఈ విధంగా జరిగిందని చెప్పారు. దాని మీద మేము స్పందించి ఈ రోజు నుంచి ఈ ఫారెస్ట్ వాళ్ళు ఎక్కువ శాతం గిరిజనుల మీద దాడులు చేస్తున్నారు. మరి మేము PO గారికి చెప్పేది ఏంటంటే మరి మండల ప్రజలకు రేపు ఏదైనా హాని జరిగితే ప్రతి ఈ బాధ్యత జిల్లా అధికారుల మీద ఉంటుంది. కాబట్టి ఈ పోరాటం ఇంతటితో ఆగదు. వీళ్ళు చేసినటువంటి పోడు భూముల విషయంలో ఒక సెంటు భూమి కూడా వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళకి ఇచ్చేది లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతి దేవుడిచ్చిన వరం, ఈ గాలి నీరు మంది కాబట్టి ఈ భూములు మనవి, మనమే సేద్యం చేసుకుందాం. అందుకనే ఫారెస్ట్ వాళ్ళు ఎన్ని ఆటంకాలు చేసినా దీన్ని మాత్రం ఆపేది ఎవరు లేదు.